అయితే జగన్కి రెండు వేల తొమ్మిది నుంచి మేము తోడున్నాం, కానీ మేము సంపాదించుకోవడానికి అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం వచ్చాక అన్నటువంటి ఒక కసి అనేక మంది కార్యకర్తలు. ఆ కసితో మన ఓటు లేకపోతే తెలుసుద్దిలే జగన్కి అన్నటువంటి కాన్సెప్ట్ ఫీల్ అయ్యారు. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ కూడా జగన్కి మన విలువ తెలియాలి అనుకున్నారు. అట్లాగే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా పద్దాక నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అంటుంటాడు, అతనికి మా విలువ తెలియాలి అనుకున్నారు. అయిపోయింది, దారుణ ఓటం పాలయ్యాడు. ఇప్పుడు ఎవరి విలువ ఎవరికి తెలిసింది? కార్యకర్తల విలువ జగన్కి ఏం తెలియదా? ఎందుకంటే జగన్ తను తీసుకునే స్ట్రాటజీ కరెక్ట్ అంటాడు. కార్యకర్తలకు దోచిపెడితే కనుక ఇప్పుడు ఏమీ లేకపోతేనే ఇంత రచ్చ జరిగితే ఇక భారీగా తినేస్తే రచ్చ రచ్చే అవుతుంది, కాబట్టి తను చేసేది కరెక్ట్ అని అనుకుంటాడు. అదే సందర్భంలో కార్యకర్తలు అండ లేకుండా పోయారు, తోడు లేకుండా పోయారు, చుట్టూతా ప్రత్యర్థులే. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టులు, కాంగ్రెస్, అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చాలు ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి వాళ్ళు. తన్నులు తిన్నారా, తలకాయలు పగిలినయ్యా, ఆస్తులు వదులుకున్నారా, ఆస్తులు లాక్కుంటున్నారా, అలాగే ఇళ్లు ధ్వంసం చేస్తున్నారా, తరిమేస్తున్నారా, ఇన్ని జరుగుతోంది. వీళ్లల్లో కనీసం ఒక నలభై యాభై శాతం మంది వైసీపీకి ఓటు కూడా ఇలా వాళ్ళు వైసీపీకి తమ విలువేంటో తెలియాలనుకుంటే జగన్ విలువ ఇప్పుడు వాళ్ళకి తెలుస్తోంది. బేసిక్గా కమ్యూనిస్టుల్ని, భారతీయ జనతా పార్టీని ఎప్పుడైనా ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళల్లో లక్షకి ఒకళ్ళో ఇద్దరో బెనిఫిట్ అవుతారు, ఒకళ్ళో ఇద్దరు. మిగతా వాళ్ళు భావజాలం కోసం పనిచేస్తారు. ప్రాంతీయ పార్టీల్లో కూడా నేను చెప్పినట్టు వందకి ఐదుగురు బాగుపడతారు, తొంభై ఐదు మంది ఆ భావజాలాన్ని బేస్ చేసుకుని మూవ్ అవ్వాలి. కాకపోతే ఇక్కడ వంద మంది ఏదో కావాలని ఆశించి అలా లేదనటం వలన ఎదురవుతు అయినటువంటి సమస్య ఇప్పుడు జగన్కి వాళ్ళ విలువ తెలిసిందో లేదో కానీ జగన్ విలువ వీళ్ళకి మాత్రం తెలిసింది.